శనగపిండి కారపూసలు చేస్తాను, సన్న కారపూసలు పిల్లలకు స్నాక్స్ పెట్టడానికి. ఇవి ఒక్కలైనా చేసుకోవచ్చు. మిక్చర్లో కలిపే karapusa లాగా ఉంటాయి ఇవి, టేస్ట్గా ఉంటాయి. ఎట్లా చేసుడో నేను చూపిస్తా. శనగపిండి కొలుస్తాను ఇప్పుడు. ఎంత శనగపిండికి ఎంత బియ్యపిండి కలపాలనో చూపిస్తా. ఇక 1, 2, ఇక 3, 4, 4. ఇప్పుడు బియ్యపిండి 1, 2, 4 గ్లాసుల శనగపిండి, 2 గ్లాసుల బియ్యపిండి. మంచిగా ఉంటాయి, పుల్ల పుల్ల ఉంటాయి అవి. పిల్లలు మంచిగా తింటారు ఇష్టంగా, టేస్ట్ బాగుంటాయి. ఎక్కువ బియ్యపిండి కలిపితే గట్టిగా వస్తాయి, కటకట అంటాయి. తక్కువ కలుపుకోవాలి. ఇప్పుడు కారం ఉప్పు కలుపుతా. ఇలా ఓమా నువ్వులు ఏది వేసుడు అవసరం లేదు, ఒక ఉప్పు కారం ఉంటే చాలు. అరగంటలు అయిపోతాయి. కిలో చేసుకోవచ్చు, అరకిలో చేసుకోవచ్చు. ఒక శనగపిండి పట్టించుకొని బియ్యపిండి పట్టించుకొని ఉంటే ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. దీంతో నాలుగు గొట్టాలు చేసినా కానీ పిల్లలకు రాగానే పెట్టచ్చు, స్కూల్కి స్నాక్స్ లాగా పంపచ్చు. ఇగో కారం వేస్తాను. 4 గ్లాసులు అయింది కదా శనగపిండి, 4 చెంచాలు కారం ఎత్తన్నా. పిల్లలు ఇంకా సప్పగా తినాలంటే మీరు తక్కువ వేసుకోండి. 1, ఇగో 2, 3, ఇగో 4. మీరు కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. శనగపిండి కదా, కొద్దిగా కారం కారం ఉంటే తింటారు. ఇప్పుడు కొనుకొచ్చుకున్న ఈ పిల్లలు ఎందుకు ఇష్టపడతారు? ఉప్పు కారం కరెక్ట్ ఉంటేనే ఇష్టపడతారు. ఇది కూడా గంతే, మరి సప్పగుంటే కూడా మంచిగా ఉండయి. ఇది ఉప్పు కారం తెలవాలంటే మనం అరిచేయిలు వేసుకొని చూడవచ్చు, కొన్ని నీళ్ళు పోసి కూడా ముద్ద విసికి చూడవచ్చు. ఒకవేళ ఉప్పు ఎక్కువ అయినా కారం ఎక్కువ అయినా మనకు బియ్య పిండి ఉంది కదా, చారడంత వేసుకోవచ్చు. శనగపిండి కూడా ఉంటుంది నిల్వ, అది కూడా కలుపుకోవచ్చు. ఎందుకైనా మంచిదే కానీ ఉప్పు తక్కువ వేసుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు, ఉప్పు అయినా కారం అయినా. నాకు ప్రాక్టీస్ కాబట్టి నేను కొద్దిగా కరెక్ట్ వేయగలుగుతా. కొత్తగా చేసుకునేటోళ్ళు తక్కువ వేసుకొని కలిపి చూడండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇట్లా అరిచేయిలు వేసుకొని చూడుండ్రి. తక్కువ అయితేనేమో కొంచెం కలపచ్చు, ఎక్కువ అయితే కొంచెం బియ్య పిండి వేసుకున్నా ఏం కాదు, శనగపిండి వేసుకున్నా ఏం కాదు. సరిపోయింది నాకు. మీరు కొత్తగా చేసుకోవాలనుకున్న వాళ్ళకు కరెక్ట్ తెలియకపోతే ఇట్లా చేసుకోండి. పిల్లలు sanna karapusa అని ఇష్టపడతారు కదా, ఇగో ఇవి సన్న గొట్టాలు, దీనికి తగ్గట్టే మనం పిండి విసుకోవాలి. బాగా గట్టిగా విసుకుతే ఇంట్లోకి వెళ్ళి జారది. ఉప్పు కారం చూసినా కదా నాకు సరిపోయింది, పిండి కలుపుతాన్నా. మీరు కూడా గట్లనే చూసుకోరు. పిండి మొత్తం ముద్ద కలిపి పెట్టిన నూనె కాలినప్పుడు ఇట్లా ఏదన్నా వేసి చూసినాం అనుకో, కాలింది లేది కాలిందా లేదా చూడడానికి పిండి వేసి చూడాలి. నాడైతే ఇట్లా అప్పాల పుల్లకు పెట్టి చూతురు. ఇక ఇప్పుడు మనం అట్లా ఎత్తే తేలుతుంది. ఇప్పుడు ఇంకా కాలలేదు అన్నట్టు, అడుక్కు వేయింది కాబట్టి కాలలేదు.
మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే కిలో శనగపప్పుకు 2 కిలోల బియ్యం పోసి పట్టిత్తురు. కటుక్కు కటుక్కు అనేది ఛాయల గిలాసుడు అంత ఛాయ పోసుకొని అలా పోసుకొని తినేది. ఇప్పుడు పిల్లలు తింటాన్రా, మెత్తగా ఉంటేనే తింటాన్రు, మళ్ళీ రుచి ఉండన్నాయి. శనగపప్పుకు తగ్గట్టు సరికి సరి కూడా పోత్తలేం, అరకిలో పోస్తేనే మంచిగా ఉంటాయి. కిలో శనగపప్పు అరకిలో బియ్యం పోసి కూడా ఒక్కసారి పట్టించుకోవచ్చు మీరు. రేషన్ బియ్యం తెచ్చి కడిగి ఉల్లార పెట్టుకొని శనగపప్పులా అరకిలో బియ్యం కలిపి పట్టించుకుంటే మంచిగా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. మిర్చికి కూడా చేసుకోవచ్చు, పకోడీ చేయొచ్చు, కారపూసలు చేయొచ్చు, మురుకులు చేయొచ్చు. మా సైడు కారపూసలు మురుకులు అంటాం మేము. ముద్ద కలిపినాక మనం చెయ్యడానికి సన్నపు రంధ్రాలు, చిన్న రంధ్రాలు కాబట్టి సన్న పూసకు ఇగో ఇట్లా జారుడుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మురుకుల పావులో పెడతాను నేను, ఇట్లా పెట్టుకోవాలి. లూజ్ ఉంటేనే పడుతుంది. దీనికి ఓమా నువ్వులు అవి ఇవి కలిపితే రావు, ఈ రంధ్రాలు అలా తట్టుకుంటాయి. నూనె కాలింది. ఇప్పుడు నేను నూనెలా పోస్తాను, మొత్తం ఒకటే పోస్తాను. ఇట్లా పొంగత్తది, ఏం కాదు. చెయ్యి కొంచెం సెక తాకుతుంది, మెల్లగా పోసుకోవాలి. నూనె కొంచెం మంచిగా వేడి ఉంటా అంటేనే పోయాలి. తీసినాక కూడా కొంచెం సేపు ఆగి పోయాలి. మంచిగా బొంగు ఇట్లా ఉబ్బుతాయి, తోడపొడి వేసినట్టు ఉబ్బుతాయి. శనగపిండికి నూనె కాలకపోతే, వేడి కాకపోతే karapusa పొంగదు. ఇక మర్రేసిన తీత్తన్న ఇట్లా కాలినాక తీసుకోవాలి. బాగాసేపు ఉంచద్దు, సన్నపుది కదా, జల్లి మర్రేయాలి. ఒకసారి ఇట్లా మీదికి తేలుతుంది. నూనె కాలింది. ఇప్పుడు ముకుట్లనే ఒత్తుతాన్న మొత్తం. ముకుడు లేదు, నేను గంజు పెట్టిన. ఇట్లా బుడగలు వస్తుంది. నూనె మంచిగా కాలాలి. ఇట్లా నురుగు నురుగు బుగ్గలు బుగ్గలు వస్తుంది కదా, కాలిందంటే బుగ్గలు తగ్గుతాయి, అప్ప పైకి తేలుతుంది. అప్పుడు మనం మర్రేసుకోవాలి. తిప్పేస్తాన్న. చూసిండ్రు కదా, ఇంతే కారపూసలు గిట్లనే చేసుకోండి. పిల్లలు మంచిగా తింటారు ఇష్టంగా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.